అన్న మీద ఒరిగినాది ఒరిగినాదు అన్న భూమంతి రాజా నాన్న ఒక్క తల్లి గడపానా ముగ్గురా ఉట్టి అన్నా నాన్న ఏమో పేరు కచ్చినావే నాన్నో నాదంట వాసినావా నాన్నో.
అన్న అన్న ఏడుతంటే అప్పుడు అరబందిరాజు కళ్ళ చూసినాడు. అది దొంగోని చెల్లాట. గొర్రెపోయకుండా అన్నం తీసుకొని ఆ కింద వేసుకొని అన్నం ఎవడు ఎడతాను. దొంగోని చెల్లి అది కూడా దొంగే. చెల్లెని తెలవక ఏమి మత్తు నీళ్ళు తల్లింది కాబట్టి చెల్లె ప్రాణం తీస్తున్నాను. కటకం పట్టుకొని కత్తిరి దిగి వస్తాండే అరవింది. ఆ ఎల్లడే కళ్ళ చూసింది. పిల్లగాడు మాత్రం నాకు కటకం పట్టుకొని పోయి చెల్లె ప్రాణం ఇస్తే ఇవరికి తమ్ముడు నేర్పడి తమ్ముని ప్రాణం దించిండు. చెల్లె ప్రాణం తీస్తాడు. ఈ కత్తి ఇక్కడికి పులుసు టైప్ అయిపోతుంది. మళ్ళీ అన్నయ్యలు కలుసుకోవాలి, చిన్న మాట కట్టేది అని ఒక్కసారి గిద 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 ఏను ఉరికొచ్చింది. మందు నీళ్ళు ముందుకొని మంచినీళ్ళు తల్లింది. మంచి నీళ్ళు తల్లినప్పుడు చెల్లె అప్పుడు చెల్లె ముఖం చూసిండు. కడకం కింద తిండే అన్ను. అయ్యో అయ్యో నా చెల్లెరా, చెల్లెరా, చెల్లె పుష్పారాణి ఓ చెల్లె చెల్లెరో
అన్నా
తమ్ముని ప్రాణం తీసింది ఎవరో కాదమ్మా, నేను పాప చెల్లె తమ్ముని ప్రాణం తీయవల్లే చెల్లెరో ఇది బట్టి మమ్మల్ని వదిలిపెట్టి నువ్వు ఎక్కడ వెళ్ళిపోతీవా చెల్లె. ఓరి తమ్ముడారా నా తమ్మి, ఓ తమ్ముడు ప్రాణం పోయింది నా తమ్ముడా. ఒక తల్లి గర్భాన మూడు కండలమై పుట్టిన ఏం పేరు కత్తిరా తమ్ముడు. 80 ఏళ్ళ ఎండగాన 90 ఏళ్ళ తోడుగానరా అని తమ్ముని మీద ఆడి కలకల కల కన్నీరు ఆ భగవంతుడు కళ్ళ చూసిండు. ఏయ్ ఎంతైనా కానీ అన్నయ్య కలిసి వస్తున్నదని ఒకసారి మాత్రం ఆనాడు యమలోకం పోయే జీవిని అమ్మ ఎడో చేతితో ఆపి జీవిని దొరకబట్టి జోడలేసుకుని కాబట్టి ఒకసారి జీవిని వదిలిపెట్టి ఆ పిల్లగాని బొందె నిండుకోవాలని జీవిని వదిలిపెట్టాడు.
అంటున్నా.
రాను రాను జీవి మాత్రం పిల్లగాడు పూబంతి రాజు పండుకున్న వాని పొందిన ఆకలి నిండినప్పుడు రక్తం వదులుకొని పిల్లగాడు అరగంట శాపోలో ఉన్నవాడు రక్తం వదులుకొని నిద్రపోయిన వాళ్ళ సంతమైన భూపతి మీద రక్తం
ఓ కొండవారికి అయిపోయింది.
ఆ.
ఆ పక్క కుడి పక్క కుడి పక్కన పోయి నిద్రపోయిన సంగం లేదు మీద పడ్డాడమ్మా.
మన ఇద్దరు అన్నల కళ్ళంటి చెల్లెకు నాలుగు వచ్చింది, ఆ బలగమంతా కలిసింది. ఇప్పుడు నాకు ఇక మ్యారేజ్.
ఇక కారేజ్ అయితే మ్యారేజ్ అయితే కారేజ్ అయితే ఇట్లా ఇటా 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 ఇటా
మ్యారేజ్ గ్యారేజ్ రే. ఎక్కడ చేస్తున్నాం పెళ్ళి?
కొరచగుల్లే కొరచగుల్లే
నేను చేస్తారా, నేను చేస్తారా, ఇటా ఇటా నేను చేస్తా.
అద్దు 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 గట్టమ్మగా చేసుకోవాలి మనం.
మళ్ళా
ఏందిరా పెళ్ళం తమ్ముడా?
ఉల్లిపాయలు ఉల్లిపాయలు
అరే పెద్ద బామ్మారి పెళ్ళం తమ్ముడా? పెద్ద ఎవరు మీ చెల్లెకు నేను మొగనైనప్పుడు నువ్వు నాకేమవుతావు?
పిల్ల అంటే పెళ్లి చేసుకున్నావా?
ఇది చేసుకున్నట్టు అడుగు. మీ చెల్లెకు మస్తు లవ్ చేస్తాను.
ఇక్కడ గట్టమ్మగా పెళ్ళి.
నీ అవని చిన్న పెళ్ళం అంటే తెలియదాకేంది?
ఏ ఇట్లా మా చెల్లెను మాకు విడవాపి ఎందుకు ఎత్తుకుపోయాను? మాకు విడవాపి
నేను ఎత్తుకపోతేనే మీ చెల్లెకు నాలుగు వచ్చింది, నాకు పెళ్ళం అయితే మీకు చెల్లె కలిసింది.
అవలార మాతో ఉంటే మా కళ్ళ మా చెల్లి నాలుగు రాబోవా?
అట్టెట్టుండు నేను అరవ కట్టం తీసుకున్నా.
ఆగు వాళ్ళని అడగని.
చిన్న బామ్మది
చెప్పు.
అరే ఇదారా చిన్న బామ్మది.
వాడు మూతగారు కూడా ఎవరైనా బాగున్నాడు పాట పడి
అరే పిల్ల తమ్ముడు
చేసుకున్నా ఇప్పుడు మా అక్క పెళ్లి చేసుకున్నా నువ్వు?
ఏంటది
అక్క కాదు
చెల్లెను చెల్లె చెల్లె
వానికి అక్కలు కాబట్టి అందరూ అందుకే అక్కలు అక్కలు
అట్లా.
ఏంది కొడుతుంటే బాగా చూస్తాడు.
అన్న మా పెళ్ళి ఆ సిద్ధరాపురం తవ్వకుంటే కుంకుమ గుడి ఆడ ఎగిరి కానీ మొదలు ఇక్కడ చేసినాక అక్కడ చేస్తారు. సిద్ధరాపురం మొక్కని ఉంటది.
అందరికి మరేమంత బయలుదేరు బలగమంత బయలుదేరి వస్తామన్నారమ్మా.
వాయ్.
చంద్రదేవ దారి
వాయ్.
దేవదేవ
దేవ దేవ.
బలగమంతా బయలుదేరినారే.
దేవ
మేడ మేడ వాళ్ళు వెళ్ళినారు. మా చిన్నవ ఏం ఎత్తందో,
చిన్నవా చిట్టి వారు కాదు.
చిన్నవ మరి దొడ్డైందో బక్క పడ్డదో అట్నే ఉన్నదో మా నాయన లంజ కొడుకు
అల్లరాని శ్రీకాంత్ దొరసాన్ని.
భవనల వల్ల ముందుకైనా బలవంత
ప్రేమతోటి వాళ్ళు
చిన్నమ్మ యువరాజ శ్రీకాంత నాయన నందివర్ధన రాజు
వాడు దచ్చే మళ్ళా వీడు దచ్చే.
ఎవరు దావరో అన్యాయం బాగుంది.
ఎవరు చచ్చిండ్రా?
కారం పొడి తెస్తే అందరు తెచ్చిందని ఏర్పడుతుంది.
కారం పొడా తేజనా?
ఇది అల్తం ఆగు ఆగు
తేజలేనా?
ఇదా వాటి తీసుకొచ్చినావు.
తెచ్చ తెచ్చుకొని మనసుకి పలకరాదు.
ఇది కాదు, 5 కిలోలైనా వస్తాం.
వాడు దచ్చే మళ్ళా వీడు దచ్చే, ఈయన కాడ పోరి దచ్చే.
ఆగ్వనే ఉంది మిరపకాయలు.
మెట్టవాడాలి మెట్టవాడాలి వాళ్ళంటే ఆ చచ్చే వీడు చచ్చే బేనకాడ పోరి చచ్చే అంటే వాళ్ళు తిరుగుతారు.
వాడు చచ్చే వీడు చచ్చే వెనకడ పొలి చచ్చే.
నేను ఇంట్లో పైన వాళ్ళండి.
నువ్వు అడుగువే, నువ్వు
నేను పైన
ఆ వాడు చచ్చే మళ్ళా వీడు చచ్చే. ఆ పైన కాడ పోరి చచ్చే.
పీడ వాసింది కోడి కూసింది. నాకు ఎదురచ్చరు ఎవరు లేరు. ఎలక్షన్ నిలబడే ఇక
నువ్వా?
నీకు
నువ్వు అబద్ధం ఎందుకు కావా?
చిన్నమ్మ
నువ్వు నిలబడితే నీకు లింగానికి పోయి
దీంతో
నీ తిరువడికి ఇక్కడ నిలబడతారా?
ఇక్కడ సపాయమ్మ కూడా అవుతాడు నువ్వు.
ఎట్లా పడగల అనుకుంటాను.
సర్పంచ్ అమ్మ
సపాయి అమ్మ
సఫాయమ్మ అయితే నువ్వు ఇక
నాది డబ్బా డబ్బా గుర్తు.
కప్ప గుర్తు అట్లా
అగ్గిపెట్ట కూర్చొద్దా?
బీజేపీ గుర్తు
అగ్గిపేట గురించి ఎందుకు మళ్ళా
తప్పకుండా.
గుర్తు.
అగ్గిపెట్ట గుర్తు కూడా ఉన్నారు.
ఉన్నది.
ఉన్నది.
చిన్నమ్మ యువరాజ శ్రీకాంత
నా సైన్స్ పోరగాళ్ళు ముగ్గురు ఉంటే ముగ్గురిని వాళ్ళు కళ్ళు తీస్తే వాళ్ళు బాయిలో వాళ్ళు వచ్చారు.
బయటపడ్డా
చెప్పరాదా అక్క?
ఎవరు చెప్పరాలు
చెప్పు, నువ్వు ఎట్లా చెప్తా కదా. ఆ పోరు నాలుగు వస్తే అది ఏడుకుంటావు, అది ఏడు ఏ బంగారు అది చచ్చింది.
వింటావురా? అది చచ్చింది, ఇది చచ్చింది.
మళ్ళీ నన్ను చిన్నవా అని పిలుస్తాను, వాడు వీడెవడు కావచ్చు.
వాడే నీ మిండడు.
పాపకారోడా కొడుకు మీద అవుతాడు.
అవునా? నాకు అడగ మీడియం నాలుగు
నాది తప్ప గుర్తులేదు 5 లక్షల.
అప్ప.
పెద్దగా పోవచ్చు.
వారు కొడుకులారా, మీరు రారా ఇంకా.
అండుకప్ప.
కొన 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 విడువలకు. పోనా అల్ల ఇంటికి? ఇంటి ముందర పోనా?
పండు వండాలి రాని టమాటా పండు ఎర్రగా పండాడు.
ఇంటి ముందర పోతే కానీ ఎందుకు కానీ సంబరం అనిపిస్తాను బిడ్డ.
బతిన కట్టుకోపోగా.
సేమియాలు సేమియాలు కిస్మిస్లు పోసుకుని వండుకున్నారు అనిపిస్తాను.
ఏం పోసుకుండే?
అవ టమాటా పండాడు పండింది ఇలా ముండ.
కిస్మిస్లు కిస్మిస్లు.
ఇవి వస్తే ఇత్తుల గిత్తుల బయట వాళ్ళు రమ్మ.
ఏ విషయాల వల్ల?
ఓ కుక్క నా సంవత్సరం పాశం పూలు అనుకుంటే, లేకపోతే కిస్మిస్లు అనుకుంటే, సేమియాలు అనుకుంటే, ఇప్పుడు వండుకుంటే ఇప్పుడే కొడుతుంది.
చిన్నగా.
నేను బిడ్డ నేను వండుకుంటే వారం రోజులా కొడవది.
జై జై.
మరి అలా ఏం చేస్తావా నువ్వు?
ఏం చేయాలి బిడ్డ? వండిన నా సంవత్సరాలకైతే తెలుసు, వంట చేసుకున్న నా సంవత్సరాలకైతే తెలుసు. లీటర్ పాలు
మంచిగా ఉంటుంది.
బరే అనియా.
కొడుకు
ఎక్కడ మాట్లాడారు మంచిగా.
నాకెక్కడ పాలు?
ఏవో అవ్వ ఏమో.
నేను అసలే కనకపోతే నాకడ పాలు ఎక్కడికి పాలు?
కంటనంటే నువ్వు మొన్న.
కంటనే కలదిన కాలే ఇప్పుడు. ఎందుకంటే పత్తులు పెట్టుకున్నాం, పత్తిలు బాగా కాయలు కడతాయి, తోటలు పెట్టుకున్నాం, పల్లికాయలు
1000 గంటది.
పత్రిక అయిపోయి పత్ర పని అయిపోయింది.
వేసుకున్నాం. ఇక పని అంతా తీరాక ఎండాకాలం వరకు అన్న మా ముసలోడు
మళ్ళీ పురుగు అయిపోవాలి.
అంటే ఇక సప్పుడు ఊరుకున్నాం.
ఎండాకాలం అంతా ఉడికిపోతుంది కదా అవ్వ.
పోతుంది 1000 గంటది, 4 గంటది, 400 గంటది.
ఇక నా సేమియాల సంగతి చెప్తున్నాయి బిడ్డ. అర కిలో పాలు, అర లీటర్ పాలు, అర కిలో సేమియాలు, పావు కిలో జీడిపప్పు,
మంచిగా చేస్తాను, ఇంకేదమ్మా?
అర్ధ పావు కిస్మిస్లు, బిడ్డ
జీడిగింజలు.
కాదు బిడ్డ, అర్ధ పావు ఆల్కాయలు.
ఆనకాయలా?
ఆల్కాయలు నచ్చి కొడుకు ఆల్కాయలు.
ఇలాచీలు.
ఆనకాయలా?
అదే ఇలాచీలు.
ఇక చూసుకొని ఆ సాయంత్రంగా చూసి చూసి కిలో కారపొడి,
అబ్బా, ఏజనే.
ఇది తింటారు కారపొడి పోసినాక
ఇక అరకిలంత ఉప్పు.
ఇంకా అయ్యా
ఇక వండి గంజాయి వెళితే దాని కూరగాయలు ముట్టుకుంటే పాపం,
ఇక సీట్ ఇస్తారు ఇక అది.
ఇక ముట్టుకున్నోడు వాళ్ళు దొడ్డికే పోవాలనుకున్నారు.
ఇక సీళ్ళు ఇస్తే పాపం. ఇక ఉన్నది లేదంత గీకి
ఇక పొరగల కద్దా అది నువ్వు రోజంతా నువ్వే గీక్కోతుంది.
ఎక్కడ కూర పైన పెట్టిపోతా కొద్దిగా.
ఇక తిన్నోడే లోడకుండా వానికి రికా ఉండదు అనుకో. ఇక
వస్తాను వస్తాను వస్తానా.
రా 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 పొద్దు రా రా రా.
గుణ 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 గున్న మామిడోలు గున్న మామిడోలు. యువరాజ శ్రీకాంత బయలు వెళ్ళేనా. నన్ను పేరు పెట్టి పిలుస్తాను యువరాజ శ్రీకాంత్ అంటాను.
ఆడేవాడు
ఉరికి ఉరికి పోయి ఎదురు వచ్చే తల్లు అంటే వాడు పెద్దలు కమాలు కడగాలి.
మళ్ళా దసరా లేకుండా
ఎవరి ఉన్నారా కమాలు? ఈయనే పోయి అక్కడ పడాలి.
దగ్గర
రబ్బర్ సేన గాడు. ఆ రామ రామ అయ్యో రామ పున్నామా పున్నామా నిండు పున్నామా తిందాం.
పన్నావా పన్నావా
ఏ ఇక్కడ పనులు
తిందామా పందా లేదా తిందాం.
ఆడుకుంటా పాడుకుంటా యువరాని ఏయ్ గంటల
దిక్కు దుత్తాను ఫార్వర్డ్.
ఆడుకుంటా పాడుకుంటా వస్తానన్నది.
ఓ నీ పేరు పట్టుకో.
నీ పేగుతానికి వస్తాడు.
అది అక్కడ బయట ఇట్లా
ఇది గర్భసంచి.
ఓ లంజ గర్భసంచి ఇక బయట
బోట సంచి లంజాది
ఏంటిరా గుంజిగా ఈ పైసలు ఎత్తుకుని ఏమంటారు కానీ
గర్భసంచి బయట ఉంటా అదే ఆ గుప్పుడు పొట్ల సంచి
ఇది ఆ బోటే గిట్లుంటుంది చూడు,
ఆ పొట్ల సంచి
బోటే సంచి ఏదో ఓ సంచి సంచి కదా.
నీ ఓ అమ్మా
ఎవరురా మీది? నా ఇంటికి చిన్న పేరు పిలుస్తావు, నీకు ఎంత అధికారం ఉన్నారా? నీకు ఎన్ని గుండెలు అయిరా?
మనిషికి ఉండేది ఒకటే గుండె.
చెప్ప చెర్రు అన్నదిరా.
చెరువు అన్నది రో కింద వాని పర్వ అన్నది.
కింద పర్రు అన్నది. ఓ
నాకు కొడితే నీకేంది పర్వ అన్నది, నన్ను కొడితే నీకేంది పర్వ అన్నదిరా?
ఏ నందివర్ధన రాదు ఫస్ట్ భార్యవేనా?
నేను ఫస్ట్ మిస్ చేస్తున్నా. ఓ గీడ కొట్ట రో పాలు పడతాయి.
మిస్ చేస్తు
వాడు అక్కడ కూడా దేనికి పురుగు అంటారు.
ఫస్ట్ మిస్ చేస్తాడు, మిస్ చేస్తా ఇంగ్లీష్ పోతాను చెప్పు.
జాకెట్ జాకెట్ పాత జాకెట్
కొత్తదే కదా మొన్న నిన్న ఇయ్యాల్సింది తీసావు చెప్పు.
మేరా మేరా ఒకటే
మంచి చెప్పంటున్నా మేరా అంటే మేరా మేరా దొరికి ఇక్కడ ఎందుకు
ఏం చెప్పాలి?
ముఖం మిద్దెలు కొట్టకు మోకాలు ఖరాబ్ అవుతుంది.
చెప్పంటున్నావు?
చూడు తిరుపతి అక్క,
తెల్లారాక మళ్ళీ అది కోపాడు.
ఎవరు
ఇది నాకు ముసలి
వాళ్ళ ఇంటికి
పొరవతాడా?
ముసలాజ కొడుకు ముసలాజ కొడుకు చెప్పాలని గిట్టేది కానీ
ఎవరు అనుకున్నావు నేను?
ఎవరిని కాడుకోడుకోరా?
అది కానీ పాపాత్మల కళ్ళు పోతాయా పుణ్యాత్మలు పోతాయా?
అర్థం రాలో తిరగని రోజు నీకు సాల్గం లేదురా.
నీ అడిగేది ఎందుకు చెప్పేది
ఇంకా బేబీని ఎందుకు కొడతారు అంటలేదు కానీ
చెప్పు.
పాపాత్మలు పోతే పుణ్యాత్మలు పోతాయా?
పుణ్యాత్రలు పోతే పాపాత్రలు ఓ బా మొక్కు మొక్కలు 6,000 మొక్కజొన్న కంకారా
ఎవరు పోతాయి? మక్కల కంకి అమ్మ మళ్ళా రామ రామ కావాలి. కొడుకులు నాయన మీ ఇంట్లో గొర్రెలు కాల్చేటి
నాలుగు ఇయ్యాలనుకున్న 30 ఏళ్ళకి ఎదురైపోయినాయి వాళ్ళ గుర్ర, వాళ్ళ గుర్రతో
చేపోరి. ఏయ్
పోతాయి కొడుకు దాచి పెడుతుండే.
మా అసాలు చెప్పేసి.
ఎవరు అనుకున్నవి? పేరు హరిబంతి రాజు, తమ్ముడు పూమంతి రాజు.
అయ్యో నీ పేరు, నీ పేరు
హరిబంతి హరిబంతి రాజుని ఒకటి కళ్ళు
పువ్వతి.
ఉప్పు ఏం కాదు, ఉప్పు
అయ్యో బిడ్డ రాని.
పుష్పరాణి పువ్వు కాదు.
కొడుకులారా భోగందని చేసుకుంటే కొడతలు చేస్తా నాకు అర్థం కాలే.
అయ్యో అయ్యో నా కొడుకరారా, నా కొడుకా, కొడుకా మంచి రాజా కొడుకు. వీళ్ళు సత్తరు అనుకుంటే మళ్ళా రవ్వలారా నా నానకం పడతారు.
ఏమో గులుగుతాను నేను.
ఏ ఎయికి నా
నేను బొక్కెల ముంతోలు అయినా అంటే కాళ్ళు మొగ్గ తప్ప ఈ దెబ్బలు తప్ప అంటే అయ్యో నా బిడ్డ రావే, నా బిడ్డ
కాదులో బిడ్డ
అవ్వలేని బిడ్డవమ్మా నా బిడ్డ.
పనులు రాజు సిగ్గురాని దానికి.
ఏదో ఆదంగరా, ఏదన్నా ఆదంగురా, ఈ పిన్ని చూసిపోతాదిరా.
ఓ ఫినిష్ ఫినిష్ పెట్టుకో.
నేను అవ్వనాడబడాలేదు ఈ దెబ్బలు, నేను అయ్యనాడబడాలేదు ఈ దెబ్బలు.
ఆ మూడు
ఇంకా ఇంత ఇంత పైసలు ఇద్దరు నీ కాళ్ళు కట్టెల్ల చేతులు చెట్ల.
మళ్ళీ చేస్తారు మరి ఊకో.
నాయనా భోగందనం చేసుకుంటే బోడదలు చేస్తాను తెలియదా?
నన్ను కొట్టి కొట్టి చంపుతారు.
ఆ లంచముండ నా మాటకి పెట్టింది ఎందుకు ఊసిపోయినాయి.
సున్నబొట్టు పొడి కర్రగా ఎక్కి చూడని తిప్పి ఆ మైసమ్మ కట్టకాడ ఆ మైసమ్మ కూడా పాదర పెట్టి దీన్ని
అయినా కర్రగాడి నెక్కి ఆమె శివల కత్తదురా.
పాత్ర పెట్టిన
పాదర పెట్టినాక ఎట్లా వస్తుంది? ఆ తిరుమలగిరి బర్రాని పోతుంటే ఆ డెక్క కింద ప్రాణమే తొక్కంగానే
గోవింద గోవింద
నిమ్మలమైందయ్యా నా మనవరాలు కళ్ళు.
బోడవ చచ్చింది. అదే కన్న తండ్రికి మంగళాయన తోటి మరి గుండు గీకెళ్ళు బొడవనికి కత్తికారులు పెట్టి నిమ్మకాయ తోటి మానగలిగినడ్డ కొడుకు బిడ్డ అది కత్తిలేని పోయ్.
ఇంకా అరిబంతి రాజా నీకు పెళ్ళైంది కాబట్టి నీ చెల్లెకు నువ్వు మీ బావ బస్పుపురి మహారాజుకు నీ భార్య నువ్వు కళ్ళు కడిగి కన్యాదానం చేయమన్నప్పుడు ఆ చెల్లెకు మాత్రం ఇంటి ముందు పోలు పోసి బసపురి రాజుకున్న చెల్లెకు మాత్రం అందమదినే శుభతోటి శుభలకమైన వాళ్ళు ఎంత ఉన్నదే శుభతోటి కళ్యాణం చేసిండు. అరే జగన్ జ్యోతిని అమ్మాయి తీసుకొని తమ్ముని పెళ్లి చేసిండమ్మా. ఆ తమ్మునికి అన్నాడు మరి చెల్లె పెళ్ళైనప్పుడు చెల్లె నువ్వు బావతోటి బస్సుపూరి పట్టణం వెళ్ళిపోయి అక్కడ బావతో బతుకున్నాడు. తమ్ముడా జగన్ జ్యోతి అమ్మాయి పెళ్లి చేసిన కాబట్టి నాయన చదువుకుంటా ఈ చంద్రాశీలు ఎవరు వెళ్ళుకో, నేను నా అత్తగారు కొద్దితోపల్లి దేవుడి మాలు పోయి మా మామను చదువుకుంటా అత్తను చదువుకుంటా అత్తమావ రాజ్యం వేస్తాను. పెద్దవాడు వారి మంది రాజు చిన్నవాడు కన్నా తన్ను చదువుకుంటా రాజ్యం వేలుతున్నాడమ్మా. ఈ రోజు మాత్రం అనగా క్యారిబంతి పూబంతి పుష్పరాని కదా ముష్కవర సంస్థానము చనిపోయిన భద్రమ పేరు మీద, తండ్రి కుమరయ్య పేరు మీద, ఇద్దరి పేరు మీద బిడ్డలు అల్లుళ్ళు మనవలు మనవరాలు తాగినట్టు ఉండబడి తింటే ఉండే తాగుతూ ఉంటుందని ఈ కథకి సంపూర్ణ కవిత్వం వారు కలుపుకున్న అనిన వారి శ్లోకాలు. అమ్మ మంగళ మాధవరాణి మంగళ మంగళదేవి మంగళ మాధవ.